చూడడానికి పోయింది పెట్రోల్ బంకు. పెట్రోల్ బంకు పోయే వరకు వాళ్ళ వాళ్ళు గొడవ పడ్డందుకు అసలు పిల్లగాడి మీద అన్యాయంగా చేసిర్రు అసలు.
కొంచెం జరుగు, సెన్సర్ ఇది.
ఎట్లుందంటే అంత సీరియస్ ఉంది అసలు వాడికి. అసలు బ్లడ్ తీసినా రావట్లేదు అసలు.
పెద్దన్నారా?
ఏడుపాయల పోతున్నాను తీసుకుపోయి పోరి చాకు పెట్టి పొడిచిర్రు.
అంత పొడిచినాక కూడా వాడు బండి తోలుకుంటూ మా ఇంటికి వెళ్ళి మా మమ్మీకి చూపించుకొని అక్కడ కింద పడ్డాడు.
వాడికి ఎందుకు బ్లడ్, ఏం మాట్లాడినా కూడా బ్లడ్ వచ్చేస్తుంది వాడికి.
వెళ్ళక వెళ్ళక
ఏడవకే.
ఎందుకు ఏమైంది? ఏమైంది మమ్మీ?
మూడు నెలల గ్లూకోజులు పెట్టరంట, గ్లూకోజులు కూడా పెట్టరట.
ఎందుకు?
ఏమన్నా తినిపి అంటే వాడు ఏం తింటలేడు, సగం ముక్క యాపిల్ తింటుండు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
ఏం గ్లూకోజ్ పెట్టారంటనే?
గ్లూకోజ్ నిన్న అంటే ఎమర్జెన్సీల కల్లా వేరే దగ్గర పంపించారు ఐదో ఫ్లోర్కు. అయితే ఆడొక సగం ముక్క తిన్నాడు, నొప్పులు నొప్పులు అంటాడు, ఇటు ఒక్క పక్క అంటుండు, ఇటు ఎల్లలకలు కూడా మన నీకు రావట్లేవానికి.
ఎందుకు ఏమైందంట అసలుకి?
బెడ్ అంతా పోయింది, మస్తు బెడ్ అంతా పోయింది, మొత్తం బాటిల్ బాటిలే పోయింది, మస్తు బెడ్ పోయింది. ఐదో ఫ్లోర్ అసలు దాని దారి కూడా తెలుస్తలేదు అసలు పోతానికి. ఏ అడ్రస్ కూడా నాకు తెలియదు అసలు.
ఏ ఏ హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేసినావు?
అంటే ఎమర్జెన్సీలో కన్నా ఇటు ఐదో ఫ్లోర్కి వచ్చారు, అసలు దారి కూడా తెలుస్తలేదు. ఏ గేటు కంచి పోవాలి, ఏ గేటు కంచి రావాలో తెలుస్తలేదు అసలు.
ఎక్కడే ఇది?
సెకండ్ ఫ్లోర్ వచ్చింది, ఐదో ఫ్లోర్ వేసింది. ఇది గాంధీ హాస్పిటల్ ఎమర్జెన్సీ కదా.
మరి ఎందుకు పంపించినావు మరి బయటకు నువ్వు?
వాడు ఏడుపాయల కానీ తీసుకెళ్ళి వాడు పోయిండు, ఏడుపాయల పోయి అని పోయి వాడు పెట్రోల్ కొట్టించుకుంటాను పోయిండు. పెట్రోల్ బంకు పెట్రోల్ బంకు పోయే వరకు వాళ్ళ వాళ్ళు గొడవ పడ్డందుకు అసలు పిల్లగాడి మీద అన్యాయంగా చేసిర్రు అసలు.
కొంచెం జరుగు, సెన్సర్ ఇది.
మరి బయటకు పంపించొద్దు కదా మమ్మీ.
అసలు వాడిని సిగ్గు మరి అయితే వాడిని ఎట్లుందంటే అంత సీరియస్ ఉంది అసలు వాడికి. అసలు బ్లడ్ తీసినా రావట్లేదు అసలు.
అంత వీక్ ఉన్నాడా?
చాలా వీక్ అయ్యాడు.
మస్తు బ్లడ్ పోయింది. టెస్ట్లో కూడా బ్లడ్ రావట్లేదు అసలు. అన్నం తింటలేడు, గ్లూకోజ్ పెట్టి
అది కత్తితోటి పొడిచిరంట ఇక్కడ.
ఏ పెద్దన్నరాలు పెద్దన్నర
ఏడుపాయల పోతున్నాను తీసుకుపోయి పోరి చాకు పెట్టి పొడిచిర్రు.
కడప కడప
పెట్రోల్ బంక్లా ఇక్కడ ఆటో సిటీ
ఇక్కడ ఇక్కడ హైటెక్.
ఏడుపాయల
ఏమైంది దీనికి, ఎందుకు వెళ్తలేదు? ఫ్లోర్ ఫ్లోర్గా అవుతుంది.
మూడో ఫ్లోర్ ఇది.
అవుతుంది, వస్తుంది, అట్నే ఉంటుంది. ఇది ఒకటే ప్రాబ్లం అట్లా.
అవునా?
సెన్సరు కొంచెం
ఏ లిఫ్ట్ పోవాలో వెళ్తలేదు, ఎటు దారికి పోవాలో వెళ్తలేదు. అలా గేట్ పాస్ లేదు, ఫోన్ ఇస్తలేరు ఆడ.
ఇప్పుడు టెంప్ట్ కొంచెం నిలకడ. ఇప్పుడు ఇక జరిగేది జరుగుతుంది, అయిపోయిందని. ఈ ఐదో ఫ్లోర్
ఐదో ఫ్లోర్ వచ్చింది.
ఐదో ఫ్లోర్లో కార్డియాలజీ, గుండెకు, ఊపిరితిత్తులకు, కిడ్నీలకు సంబంధించిన వాటిలో కిడ్నీ, కడుపు.
అవునా?
ఐదో ఫ్లోర్ వచ్చింది.
మరి ఏ హాస్పిటల్ మీకు ఇది గ్లూకోజ్ పెడతలేదు?
గ్లూకోజ్ నిన్న మొన్న పెట్టారు, ఇలా పెట్టమన్నారు.
ఎందుకు?
ఎలా ఏదన్నా ఫుడ్ పెట్టారంటే ఫుడ్ పెట్టంటే వాడు ఫుడ్ తింటలేడు అసలు. వాంతింగ్ వాంతింగ్ నైట్ అంతా నాలుగైదు సార్లు వాంతింగ్ వాంతింగ్ చేసిండు. గ్లూకోజ్ పెట్టిరు. నైట్ నాలుగింటికి బంద్ చేసి ఇక పెడతలే గ్లూకోజ్, టాబ్లెట్లు ఇచ్చిర్రు.
నేను చెప్పినా కదా మమ్మీ హాస్పిటల్ వద్దు అని చెప్పి, చెప్తే అర్థం చేసుకో.
ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళు అంబులెన్స్ అది మసీబండకి వేసుకుపోదామంటే వాళ్ళు ఏమన్నారంటే మసీబండకి వేసుకుపోతే ఇది బతకదు మన గాంధీ అంటే అంబులెన్స్ వద్దు, ఎమర్జెన్సీ తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్
ఇక్కడ చూడు
తీసుకొస్తే గాంధీ ఎమర్జెన్సీ కాంచి రాత్రి ఐదో ఫ్లోర్కి వేసిర్రు. ఇక్కడ కిందికి పోతే అసలు ఏ దారికి రావాలో కూడా అర్థం కావట్లేదు. పాస్ లేని మనుషులు రానిస్తలేరు, పాస్ ఉంటేనే రావాలి.
మళ్ళీ గా టైంలో నువ్వు ఎందుకు పంపిస్తున్నావు అసలుకి అంతా?
ఏడు పైన కానీ పోయింది, పెట్రోల్ కొట్టించుకొని వస్తాం మమ్మీ, పొద్దుగాల పోవాలి కదా గుడికి అని పోయింది.
సరే దా. వాడు వేడిపల్లికి అని చెప్పి వేడినంట. ఇక్కడ ఇక్కడ కరెక్ట్ ఈ పొజిషన్లో మొత్తం లోపలికి వెళ్ళిపోయింది, ఇంత పెద్ద హోల్ పడ్డది. ఏమో ఏమవుతుందో ఏంది. మా మమ్మీ వాళ్ళకి చెప్పినా నేను ఇక్కడ ఈ గవర్నమెంట్ ఇక్కడ హాస్పిటల్ వద్దు, ఇది గాంధీ హాస్పిటల్ అంటే ఇక తెలుసు కదా ఎట్లుంటుందో ఇది. సో చెప్పలేకపోతున్నా కానీ ఎవరిది మిస్టేక్ ఏందో అదంతా ఇంకా తెలియదు. ఇంకా పిఎస్సికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దాని తర్వాత సీసీ కెమెరా రికార్డింగ్ అవి తీసుకుని దాన్ని దాన్ని బట్టి మూవ్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఎందుకంటే మనం చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు వాడు. అసలుకి అంత పొడిచినాక కూడా వాడు బండి తోలుకుంటూ మా ఇంటికి వెళ్ళి మా మమ్మీకి చూపించుకొని అక్కడ కింద పడ్డాడు. అసలుకి ఆ పొజిషన్లో ఎవరున్నా ఏమవుతుందో తెలియదు కానీ కానీ ఆ ఇంటికి వెళ్ళిండు. ఇంత పెద్ద హోల్ గాయస్, నిజంగా మీకు వాడ వీడియో వాడ ఫోటో కూడా పెడతాను చూడండి. ఇంటికి వెళ్ళి మా మమ్మీకి చూపించి తర్వాత అంబులెన్స్ బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చారు.
అసలుకి తీసుకోలేకపోతున్నా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి పండుకుంటా, ఇంటికి వెళ్ళి పండుకుంటా, ఇంటికి వెళ్ళి పండుకుంటా అంటుండు. అరే నీకు అదయింది ఎట్లరా అని చెప్పేసి మాట్లాడినా కూడా ఇంటికి వెళ్ళి పండుకుంటా అంటుండు. అసలు ఏం జరిగిందో ఏందో తెలియదు. అలా దోస్తులు కూడా అలా ఫ్రెండ్స్ని అడిగితేనే తెలుస్తుంది స్టోరీ మొత్తం ఏందో తెలియదు అసలుకి. సో ఒకసారి అయితే రండి. ఏం తిన్నారా?
ఏం తింటలేడు ఆడు, ఏం తింటలేడు.
ఏం తినలేదా?
సగం ముక్క స్వీట్ తీసింది అంతే,
తగ్గిందా?
తగ్గలేదు.
అదెందుకు జరిగింది కొట్టుకోవచ్చు
వాడికి వెళ్ళి పెట్టిరు బ్లడ్, ఏం మాట్లాడినా కూడా బ్లడ్ వచ్చేస్తుంది వాడికి.
వెళ్ళక వెళ్ళక
ఏడవకే. ఏ
ఏడా
వాడు ఏం తిన్నా తింటలేడు అసలు, తినంటే కూడా తింటలేడు నాకు.
ఏడవకు, ఆడేస్తాము.
మళ్ళీ నేను ఎక్కడ ఏడుస్తూ వాడు ఏడతలేమని కూడా ఏడుస్తలేదు.
ఊకో, మనకు తెలుసు కానీ
వాడి ముందు ఏడుస్తావు.
దారి తెలియలేదు అక్కడ ఆగిపోయినా.
నేను అంటే నాకు దారి తెలియదు.
చూపిస్తానే అన్నాడు.
సమ్మక్క ఊకో.
ఇది కుట్లేసిరా మళ్ళీ పైప్ పెట్టారు కదా మరి.
లేదు లేదు, అది పైపు బ్లడ్ వేయడం వాటర్, ఇది వాటర్ వేస్తారు.
డ్రిప్పరు
ఆ వాటర్ మనం పెరగొద్దు, పెరిగితే వాడికి బ్లడ్ వచ్చినట్టు అర్థమవుతుంది.
మాట్లాడినా కూడా బ్లడ్ వచ్చేసిందట.
ఇప్పుడు బ్లడ్ రావడం ఆగిపోయింది దానికి.
ఇప్పుడు బ్లడ్ ఎక్కించిరా మరి?
లేదు లేదు, అది మనం వెళ్ళి బయట ఇప్పుడు ఇదంతా క్లియర్ అయిపోతే బ్లడ్ సర్క్యులేట్ బయటకు వెళ్ళి
ఏం లేదు మస్తు రెడ్ పోయింది అసలు, చిమ్మి చిమ్మిపోయింది తెలుసా. లోపల
కుట్లేసి ఆ
చూపించుకోవాలి.
లోపల కండ కూడా బయటకు వచ్చింది.
పైపు పెట్టిర్రు, గ్యాప్ ఉంది.
ఏ గ్రూప్ అంట పిన్ని మరి?
అసలు రిపోర్ట్లు ఇవ్వలేదా నాన్న?
ఏ ఏ గ్రూప్ అంట?
మనకి
గ్రూపు
లోపల కండ కూడా
రిపోర్ట్స్ ఏం ఇవ్వలే.
కానీ అట్లా ఏమి వాళ్ళు
ఏమి ఇవ్వట్లేదు అసలు రిపోర్ట్లు.
లోపల కండ కూడా బయటకు వెళ్తే లోపల దొబ్బుతుంది.
రిపోర్ట్స్ ఉన్నాయి కానీ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు.
మస్తు అల్లడిచ్చిండాడు అసలు. మళ్ళా లోపల ఉన్న గడ్డగడ్డ రక్తం అంతా తీయాలన్నా కూడా మస్తు అల్లడిచ్చిండాడు అసలు. ఎంతమంది మంజుల పిన్ని ఆగబట్టింది, పవిత్ర ఆగబట్టింది, డాడీ ఆగబట్టిండు, డాక్టర్ నలుగురు ఆగబట్టినా కూడా ఆగలే అసలు.
ఆయన డాక్టర్ లోపల గడ్డలు పెట్టి ఇట్లా
రోజు ఇంత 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 పడ్డది
అయితే ఇట్లా తీసిండు
ఇంత ఉంటుంది.
వాడు చూసిండు కదా,
ఏలు పెట్టి గడ్డలు గడ్డలు ఇట్లా బయటకు
చూసిన.
అప్పుడు కొన్నాడు వాడు వేరే ఎప్పుడు.
వచ్చింది గడ్డలు గడ్డలు పెట్టి.
మస్తు సీరియస్ కండిషన్ ఉంది అసలు.
ఎందుకు ఉబ్బింది చేతులు? చేతులు ఎందుకు ఉబ్బినాయి?
పైకి లేస్తలేడు చెయ్యి,
ఇంజక్షన్స్ వేసిండు కదా
అదే
చేతులు కూడా పైకి లేస్తలేవు.
నాని, వీడు కదిలించిండు కదా ఆ సిరెంజ్లు ఎక్కినప్పుడు.
ఈపిన కొట్టిందంట, ఈపిన కూడా చెయ్యి పెట్టింతలేడాడు, ఈపిన కూడా కొట్టిరాడు, చెయ్యి పెట్టింతలేడాడు అసలు.
వాడితో ఎవరు.
తెలుసుకుర్రా?
అది కొంచెం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తారు. మనం ఒకసారి డిస్కస్ అయిన తర్వాత పిఎస్కి వెళ్ళి మాట్లాడితే సీసీటీవీ ఫో ఫుటేజ్ తీసుకుంటే దాన్ని బట్టి మనము ముంగట ఏం స్టెప్ ఏం తీసుకోవాలో ఆలోచిద్దాం.
అది కూడా పోలీసు వాళ్ళకు కంప్లైంట్ కంప్లైంట్ చేసినాకనే కేసు పట్టిరు. పొద్దుగాల వేసుకొచ్చిన వేసుకొచ్చిన దాన్ని రెండు అయిందో మూడు అయిందో అప్పుడు పట్టిరు కేసు.
ఉమ్, ఉమ్,
పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి అడిగి మాట్లాడినాక ఏ ఏరియాలో అయింది
ఉమ్.
అప్పుడు పట్టిండు తెలుసా వంశీ, అప్పుడు పట్టిన తర్వాత అప్పుడు ఇంట్రెస్ట్ చూపించిండు వీడి మీద.
ఏంది అంటే అప్పుడు పట్టిరు. పొద్దుగాల వేసుకొచ్చినా కూడా
పోలీసులు ఓకే అంటేనే పట్టిర్రా?
అప్పుడు పట్టిండు. వాడికి అర్థం అయిపోయింది సిచ్యువేషన్.
ఆ,
వాడు చూస్తే అర్థం అయిపోతుంది కదా, వాడికి అర్థం అయిపోయింది.
ఏ ఏరియాలో అయింది అంటే ఇట్లా పెట్రోల్ బంకులో అయింది, హైటెక్ సిటీ ఏ అక్కడ పోలీస్ స్టేషన్ ఏది వస్తుందంటే మాదాపూర్ వస్తుంది అని చెప్పి చెప్తే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి ఇట్లా ఇట్లా అయిందని ఆ పోలీస్ ఆయన కూడా వచ్చిండు
ఆ, ఆ, ఆ,
ఆ రోజు సాయంత్రం వచ్చి రాసుకొని పోయిండు డాక్యుమెంట్స్ అన్నీ.
ఉమ్, ఆ.
మళ్ళీ నిన్న కూడా ఇద్దరు వచ్చారు, చెక్ చేసుకొని పోయారు. కానీ వాడిని కాడికి చూసుకొని పోయారు అంతే, మందలియలేదు ఏమనలేదు. అసలు వానికి ఏడు పాలకని పిలిచి వానికి ఇట్లా చేసేది వాడు పెట్రోల్ బంకు పెట్రోల్ కనిపోయిండాడు. ఆడికి కూడా మా దాంట్లో అకౌంట్లో పైసలు లేవు, మా పెద్దోని కాడ
వీడేమో ఏమన్నా అన్నాడంట,
ఆ?
అకౌంట్లో ఉంటే
వాడికి డౌట్ వాడికి డౌట్ ఉందంట వాళ్ళ ఫ్రెండ్స్ చేసిండ్రు అని.
వీడు ఏమన్నాడంటే వాడు ఆరు వేలకి రెండు వేలు తీసుకుంటా అని చెప్పి అన్నాడంట.
కాదు నాని, వీడు మార్నింగ్ ఏమంటున్నాడంటే వీడి ఫ్రెండ్ అంట ఇంత రాడ్ ఉందంట, ఆ రాడ్ సైజ్ బట్టి ఆ ఊరు ఉందంట.
ఆ.
కానీ వీడి ఫ్రెండ్స్ చేసి ఆహా వీడి ఫ్రెండ్
రాడు కాదు చాకే
రాడ్డా లేకపోతే చాకా?
చాక్ చూడు నేను చెప్తా, చా అని నాకు చెప్పిండే మార్నింగ్
చాకే చాకే రాడు కాదు, వాడు రాడు
ఆ.
చాక్ ఉందంట,
రాడుతో
ఉమ్.
చాక్ వీడి జోబీలో ఉందంట,
కొట్టిరట.
ఆ.
వీడు ఇవ్వలేదంట వాడు తీసేటప్పుడు ఈ
ఆ.
శంకర్ గారు అడిగిండంట
చాక్
ఆ.
చాకీ అని, ఎక్కడో గొడవ అయిందంట చాకీ అని అడిగితే నేను ఇయ్యనని వీడు అన్నాడంట.
ఆ. ఉమ్.
అన్నందుకు వీడు నేను ఇయ్యనని అంటే వాడికి ఏం చేసిండో ఏమో ఇక పెట్రోల్ బంకుల్లో అయిందంట ఇది.
వాడు రా- వాడు రాడ్ తెచ్చి రాడ్ తెచ్చిండంట.
ఇక అయినాక ఇక సోయి లేదంట వీనికి, ఇక అసలు మంచి సోయే
పెట్రోల్ బంక్. ఆ.
అసలు పెట్రోల్ బంక్ చేసి వీడు ఆ రోజు సాయంత్రం స్కూటర్ ఇచ్చింది, సాయంత్రం స్కూటర్ తెచ్చి వాడు.
లేదంట. అయినా రక్తం కారుతాంటే కూడా వాడు బండి మీద వచ్చిండు, ఆ రక్తం కారుతాంటే కూడా ఇంటికి వచ్చిండు. ఇంటికి బండి మీద వచ్చినా కూడా వెనకాల నలుగురు ఫాలో అయ్యారు అంటే ఇంటికాడ.
ఇంటికాడనా?
రక్తం అంతా మొత్తం బండి బట్టలు పాయింట్ అంతా రక్తం, మనలో రెండు చదం తడిచిపోయినాయి.
ఎవరు పెట్రోల్ బంక్ వాళ్ళు ఫాలో అయ్యారా?
ఎవరయ్యారో వెనకాల ఫాలో అయ్యేట రక్తం కారిపోతుంది ఫుల్లుగా.
ఆ.
వచ్చి ఇక ఇంట్లో మొత్తం ఇట్లా పడ్డాడు, ఇక లేస్తలేడు. ఇక అంబులెన్స్లు వేసుకొని ఆ మసి బండకి వేసుకుంటే వాళ్ళు ఏమన్నా పట్టారు అక్కడ పట్టరమ్మా ఇట్లాంటి కేసులు అంటే అన్న ఎట్లన్నా చేసి తీసుకపో అన్న అంటే ఎమర్జెన్సీకి ఇక్కడ గాంధీ హాస్పిటల్ తీసుకొచ్చి వాళ్ళు కూడా పొద్దుగా తీసుకొస్తే పట్టలేదు.
ఉమ్.
ఇట్లా పోలీసు పిఎస్కి కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టి.